అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పది నెలలు పూర్తవుతా ఉంది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రిమండలి, కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నాయి. అయితే కొన్ని సమస్యల మీద కానీ, కొన్ని ఇష్యూస్ మీద కానీ ప్రతిపక్షం అంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నంత అగ్రెసివ్గా అధికార పార్టీ లేదు. అంటే లేదు అంటే ఎప్పుడైనా అధికార పార్టీ మీద అపోజిషన్ పార్టీస్ వాళ్ళే ఎక్కువ దాడి చేస్తారు ప్రజా సమస్యల పట్ల. అది వాస్తవం. అధికార పార్టీని మెడవంచి పనిచేయించేందుకు అపోజిషన్ పార్టీ పనిచేయాలి, అది కూడా కరెక్ట్. అయితే ఇక్కడ నిందారోపణలు ఉన్నవి లేకపోయినా, లేని ఉన్నా ఇది చేయలేదు, మీ వల్ల కాదు అని ఒక రకమైన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే బీఆర్ఎస్ లీడర్కు ఒక చిన్న చూపుగా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏ ఏ పథకం ప్రవేశపెట్టినా ఇది అయ్యేది కాదు, పోయేది కాదని ఎద్దేవా చేయడం మొదలెట్టారు బీఆర్ఎస్ లీడర్లు. ఇక్కడ రుణమాఫీ చేస్తానంటే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ఆగస్టు పదిహేను లోపు రేవంత్ రెడ్డి గారు అంటే నీ వల్ల కాదు, నువ్వు చేస్తే నేను రిజైన్ చేస్తానన్నాడు హరీష్ రావు గారు. దాని మీద పెద్ద ఇష్యూ చేశారు, రగడ చేశారు. ఆయన సిద్దిపేటలో వెంకటాపురం అనే గ్రామం తీసుకుని సర్వే చేసి ఒక కోటి రూపాయలు మాత్రమే రుణమాఫీ జరిగింది, ఇంకా కోటి పైచీలుగా రుణమాఫీ జరగలేదు, ఇదంతా అభూత కల్పన, కావాలంటే మీకు నేను మా ఆ విలేజ్ లిస్ట్ కూడా ఇస్తానని చెప్పి ఆయన ఛాలెంజ్ చేశారు. అంతేకాకుండా అసెంబ్లీ ఎదురుగుండా, కొత్తగా కట్టిన తెలంగాణ అసెంబ్లీ ఎదురుగుండా మాజీ ప్రధానమంత్రి రాజీవ్ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టే విషయంలో కూడా KTR నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు ఈ కాంగ్రెస్ పార్టీ అనేది లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదు. ఇది తెలంగాణ, ఆంధ్ర తెలంగాణ యావత్ దేశానికి తెలుసు. ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ నష్టపోయి, దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ సోనియా గాంధీ భర్త, మాజీ ప్రధానమంత్రి, దేశానికి సాంకేతిక విప్లవం తెచ్చిన వ్యక్తి రాజీవ్ గాంధీ లాంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని హైదరాబాద్లో సచివాలయం ఎదురుగా ఉన్న ప్లేసులు పెడతారంటే కేటీ రామారావు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం మేము అక్కడ, మేము అధికారంలోకి వచ్చినాక. గత పదేళ్ళ నుంచి ఏం చేశారు? మొన్నే కట్టారు కదా సచివాలయం, అప్పుడు ఎందుకు పెట్టలేకపోయారు? దాంతోపాటు ఇది కూడా పెట్టచ్చు కదా. వాళ్ళు పెట్టారు, నీకు నచ్చలేదు, నువ్వు ఇంకోసారి పెట్టు. అంతేకాని పీకేసి తెలుగు తల్లి విగ్రహం పెడతా అంటే అది నువ్వు ముఖ్యమంత్రి అయినా, మీ నాన్న ముఖ్యమంత్రి అయినా, నువ్వు మంత్రి అయినా, ఇది దీని పిచ్చ ఎవరిది? ఎవరిచ్చారు ఈ రాష్ట్రాన్ని? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, కాంగ్రెస్ సోనియా గాంధీ ఇచ్చింది, రాహుల్ గాంధీ ఇచ్చారు, సమర్థించాడు. వీళ్ళంతా కూడా వాళ్ళ కుటుంబం త్యాగాల వల్లే తెలంగాణ వచ్చింది అనేది ఎవరు అవునన్నా కాదన్నా ఇదైతే యథార్థం.
అలాంటి పరిస్థితిలో కేటీ రామారావు గారు ఏం మాట్లాడుతున్నారు? ఎందుకంత మాట్లాడాల్సిన అవసరమే ఉంది? రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారు అక్కడ, నువ్వు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టు, ఇంకోసారి పెట్టు, లేదా సెక్రటరియట్లో పెట్టు, అసలు అసెంబ్లీలో పెట్టు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు సచివాలయంలో పెడతామని చెప్పి దానికి కూడా శంకుస్థాపన చేయడం, పూజా కార్యక్రమాలు చేయడం కూడా జరిగిపోయింది. దాని మీద పెద్ద ఇష్యూ. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. హరీష్ రావు మాట్లాడుతున్నాడు, ఓ పక్క కేటీ రామారావు మాట్లాడుతున్నాడు, ఓ పక్క విద్యుత్ మాజీ విద్యుత్ శాఖ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గారు జగదీష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఇలా అనేక మంది టీఆర్ఎస్ నాయకులు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఈ కౌశిక్ రెడ్డి అయితే ఉన్నాయి లేని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ఓటు అయిపోతే నేను చచ్చిపోతాను అని భార్య తను పిల్లల్ని పెట్టుకుని చిన్న కూతురు కూడా పెట్టుకుని ఓట్లు ప్రాధాయపడ్డాడు. ప్రజలు చచ్చిపోతానని చెప్పి తెలంగాణ ప్రజలు చాలా స్వార్థికులు, ప్రేమికులు. పాపం అతను చచ్చిపోతానని చెప్పి అతను ఓటేసి గెలిపించారు. గెలిపించి ఇతను ఉన్నాయి లేని ఛాలెంజ్లు చేసుకుని దాంట్లో ఆంధ్ర వాళ్ళందరూ బతుకుతాకు వచ్చాడు. ఏం మాట్లాడుతున్నారు ఇవాళ? ఇటు పక్క నుంచి కాంగ్రెస్ పక్షాన్ని నుంచి అసలు కౌంటర్ ఇచ్చే నాయకుడు ఏంటి? అన్నీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారే మాట్లాడాలి. భట్టి విక్రమార్క గారు ఏం చేస్తారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చేస్తారు, కోమటిరెడ్డి గారు ఏం చేస్తున్నారు, ఈ మిగిలిన మంత్రులు ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ ఎందుకు మాట్లాడరు? ఏదన్నా మహిళా ఇష్యూ వస్తే కూడా సీతక్క కానీ కొండా సురేఖ కానీ వీళ్ళు మాట్లాడాలి. మొన్న అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డి ఇష్యూ వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారే మాట్లాడారు తప్పితే మిగిలిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా, మంత్రులు కూడా ఎవరు మాట్లాడరు. కాంగ్రెస్ పార్టీ నుంచి అధికారం వచ్చినాక మరి నిద్రపోతారా లేకపోతే వాళ్ళకి సమస్య మీద స్పందించడం మానేశారో అర్థం కావట్లేదు. ఈ విషయంలో ప్రజలు చాలా మంది రకరకాల చర్చించుకున్నారు. కాబట్టి మీడియా ద్వారా మీకు తెలియపడతామని మేము ముందుకు వచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.